ఈ అమ్మాయి చెరువులో బట్టలు ఉతుక్కుంటూ ఉంటుంది. ఇంతలో ఈమెకు చెరువులో ఒక పాత్ర కనపడుతుంది. ఈమె దీన్ని బయటకు తీసి చూడగా ఇది చాలా పురాతనమైన వస్తువులా అనిపిస్తుంది. అప్పుడు ఈమె ఈ పాత్రను పక్కన పెట్టి దీంట్లో తాను ఉతికిన బట్టలు వేసుకుని ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంతలో ఈ పాత్ర ఒక్కసారిగా మెరుస్తూ ఉంటుంది. ఆ తరువాత ఈమె తన బట్టలు ఆరేస్తూ ఉండగా ఈమె ఒక జత ఉతికితే ఇందులో నుండి రెండు జతలు వస్తాయి. దీనితో ఈమెకు ఆశ్చర్యంగా అనిపించి ఈ బట్టను పరిశీలించగా ఇవి అచ్చం తన బట్టల్లానే ఉన్నాయని గమనిస్తుంది. అయితే ఆ రోజు రాత్రి ఈ అమ్మాయి పనులు ముగించుకుని ఈ పాత్రను తన ఇంట్లోకి తీసుకొస్తుంది. ఇంతలో ఈమె సోదరుడు ఈమెకు తినడానికి రెండు పండ్లను ఇస్తాడు. అప్పుడు ఈమె ఈ పండ్లను తిందామని చూస్తుంది. కానీ ఇప్పుడు తినేస్తే ఉదయానికి ఆకలి వేస్తుందని వీటిని ఉదయాన్నే తిందామని అనుకుంటుంది. అలాగే వీటిని ఎక్కడ దాయాలా అని ఆలోచిస్తూ ఈమెకు దొరికిన ఆ మాయాపాత్రలో వేస్తుంది. అలాగే ఈ పాత్రను మంచం కింద దాసి ఆ తరువాత నిద్రపోతుంది. ఆ తరువాత ఈ పాత్ర మెరుస్తూ ఉంటుంది. అయితే మరుసటి రోజు ఉదయం ఈమెకు మెలకువ రాగానే ఆకలిగా ఉండడంతో ఈమె దాచిపెట్టిన పండ్లను తిందామని ఆ పాత్రను బయటకు తీస్తుంది. అయితే ఈమె రెండు పండ్లను దాస్తే ఆ రెండు కాస్త ఆ పాత్ర నిండా అయిపోతాయి. కానీ ఈమెకు ఆశ్చర్యంగా అనిపించి ఇవన్నీ ఎలా వచ్చాయో ఈమెకు అర్థం కాదు. అయితే తర్వాత ఏమైందో చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ బటన్ కామెంట్ చేయండి.